హాయ్ ఫ్రెండ్స్, దయచేసి ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఎన్నెన్నో వీడియో చూస్తూ ఉంటారు ఫ్రెండ్స్, కానీ ఒక్క 2 నిమిషాల వీడియో, ఈ 2 నిమిషాల వీడియో కనుక మీరు స్కిప్ చేయకుండా చూస్తే ఒక మంచి పని గురించి చూసిన వాళ్ళు అవుతారు, ఒక మంచి విషయం గురించి తెలుసుకున్న వాళ్ళు అవుతారు. ఎన్నెన్నో విషయాలు మనం సెర్చ్ చేస్తూ ఉంటాం, చూస్తూ ఉంటాం, కానీ ఒక్క 2 నిమిషాలు మాత్రం ఈ వీడియో కోసం కేటాయించండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో కనిపించిన ఒక పర్సన్ చూడండి. ఆ పర్సన్ ఒక మెంటల్లీ డిసేబుల్డ్ పర్సన్. ఇతను ఎంతకాలంగా ఇలా జీవిస్తున్నాడు ఫ్రెండ్స్, టోటల్లీ అబ్నార్మల్గా ఉన్నాడు. ఇలా రోడ్లు వెంట తిరుగుతూ వెళ్తున్నాడు, ఎవరు తనని పట్టించుకోవడం లేదు. బట్ మనం ఇప్పుడు చేయగల సాయం తనకి ఒక్క పూట భోజనం అందేలా చేయడం. వెంటనే వెళ్ళాను ఒక భోజనం హోటల్కి, పార్సల్ చేయించుకుని వచ్చాను. తిరిగి అతను ఆ పార్సల్ చేయించుకుంటూ నేను కొంత ఆలోచించాను ఫ్రెండ్స్. ఏంటంటే ఇలాగా అబ్నార్మల్గా ఉన్న పర్సన్స్, ఇలా మెంటల్లీ డిజేబుల్ పర్సన్స్ దేశం మీద ఎంతమంది ఉన్నారో, ఏ విధంగా ఉన్నారో, వాళ్ళ పరిస్థితి ఏందో, వాళ్ళు కనీసం ఒక్క పూట గడవడానికి కూడా వాళ్ళు ఏ విధమైన సిచ్యువేషన్లో ఉన్నారో అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. అది తలుచుకుంటే నా గుండె చలించిపోయింది. కానీ ఏం చేస్తాం, నేను చేయగల సాయం అతనికి ఒక్క పూటైనా ఆకలి నింపడం. అందుకోసమే భోజనం పార్సల్ తీసుకొని తను ఎత్తుకుంటూ పరిగెత్తుకుంటూ తనున్న చోటకి వెళ్ళాను. ఎక్కడున్నాడని ఒక చోట కనిపించాడు. ఆ పార్సల్ అతనికి ఇచ్చాను. అప్పుడు అతని చిరునవ్వు మాత్రం ఎప్పటికీ నా మనసులో నిలిచిపోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఆకలికి ఎవరన్నా తెలియదు, ఆకలి అనే పదానికి డబ్బున్నవాడా పేదవాడనే విషయం తెలియదు. అది ప్రతి ఒక్క జీవిని బాధిస్తుంది. ఈరోజు ఇతను ఒక్క పూట ఆకలి తీర్చగలిగాను. కానీ ఒక ప్రశ్న మాత్రం నన్ను ప్రతిరోజు బాధిస్తుంది ఫ్రెండ్స్. ఇలా ఆకలితో కనీసం ఒక్క పూట కూడా తినడానికి తిండి లేక చనిపోయేవారు ఎందరో అని. అది మారాలి, మార్పు రావాలి. ప్రతి ఒక్కరూ ఈ ఆకలి అనే ప్రశ్నకి సమాధానంగా మారితే మన దేశంలో ఆకలి చావులు ఉండవు. ఈ వీడియోలో నేను చేసిన పని గురించి మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఆకలి అనే ప్రశ్నకి సమాధానంగా మారేవారు ఎందరో చూద్దాం. నేను మీ నుండి కోరుకునేది ఒకటే ఒకటి ఫ్రెండ్స్, ఒక లైక్ అండ్ మీ సపోర్ట్ మాత్రమే. Please friends.